అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పొన్నగంటాకు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఫస్ట్ నేను ఒక గ్లాసు కందిపప్పుని రెండు గంటల ముందు నానబెట్టానండి. అది శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లోకి కందిపప్పు, అలాగే కన్ మూడు టమాటాలు, పచ్చిమిర్చి, కడిగి రెడీగా పెట్టుకున్న పొన్నగంటాకు ఇవన్నిటినీ చక్కగా కట్ చేసేసుకుని పప్పులో వేసేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి నేను రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. దాంట్లోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్. కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ రావాలండి దీనికి. ఫోర్ విజిల్స్ వచ్చాక పప్పు ఇలా ఉంది, చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. దీంట్లోకి కొద్దిగా చింతపండు గుజ్జు, అలాగే రుచికి సరిపోయే సాల్ట్, పావు స్పూన్ దాకా కారం, కొంచెం ఇంగు కూడా వేసానండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దీన్ని ఒక పది నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వాలి. చూసారు కదా, అలా బబుల్స్ లాగా రావాలి. తర్వాత స్టవ్ వెలిగించి చిన్న బాండి ఒకటి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుని దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఆవాలు, దాంతోపాటు కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, రెండు ఎండుమిర్చి. ఇవి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా పోపు అంతా చక్కగా వేగాక దాంట్లోకి కొంచెం ఇంగు కూడా వేస్తున్నానండి. ఉడికిన పోపులో వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటాకు పప్పు ready. Thank you so much for watching my video.